నెల్లూరు నగరంలోని తొమ్మిదవ డివిజన్ కుసుమ హరిజనవాడ, నజీరుతోట, ఎఫ్.సి.ఐ. కాలనీ ప్రాంతాలకు సంబంధించి తొంభై లక్షలతో నిర్మిస్తున్న సీసీ డ్రైనేజీలు, సీసీ రోడ్లకు నగర శాసనసభ్యులు డాక్టర్ పి అనిల్ కుమార్ శంకుస్థాపన చేశారు. స్థానిక డివిజన్లోని రంగనాథపురంలో త్వరలో డ్రైన్ల పనులు ప్రారంభిస్తామని, ఎక్కడెక్కడ డ్రైన్ పనులు పెండింగ్ లో ఉన్నాయో అన్నింటినీ పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దామవరపు రాజశేఖర్, శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆలయ చైర్మన్ వంగాల శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు తొంభై లక్షలతో కుసుమర్జునవాడ,
लोगो दिसना नहीं भाई, लोगो मेरे
నజీర్ తోటకు సంబంధించి
दिसना नहीं मेरे लोगो।
మొత్తం డ్రైన్స్, అక్కడక్కడ రోడ్స్, ఇది కాక ఇంకొక యాభై లక్షలు కుసుమర్జునవాడకు సంబంధించి డ్రైన్స్. సో పూర్తిగా కూడా దాదాపు కోటి యాభై, ఈరోజు తొంభై, ఇంకో రెండు మూడు రోజులు ఇంకో యాభై, కోటి నలభై లక్షలతో ఇప్పటికే ఈ డివిజన్స్లో దాదాపు అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. కోటి నలభై రెండు నలభై లక్షలతో ఇంకొక వారం రోజుల్లో ఈ పనులన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఇది కాకుండా కూడా రంగరాయ నగర్కి సంబంధించి నూతనంగా ఏదైతే రంగరాయ నగర్ అనుకున్నామో అక్కడ డ్రైన్స్ ఇవి కూడా తొందరలో ఆ పనులు కూడా ప్రారంభించుకుంటాం. ఇది కాకుండా ఇంకా కొత్తగా డెవలప్ అయిన ఈ ప్రాంతాలకు సంబంధించి డ్రైన్స్ ఏవే పెండింగ్ ఉన్నా అవి కూడా పిలవటం జరుగుతుంది. సో ఎక్కడికెక్కడికి రోజు డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఈరోజు రోజు తిరిగి మమ్మల్ని విమర్శించుకుంటూ పోతున్నారు. సరే, మంచిదే. కానీ ఒక రెండు మూడు రోజుల నుంచి మీరు గమనిస్తే విచిత్రమైన వాతావరణం ఉంది నెల్లూరు నగరంలో.
दूर हट रहे हैं, हाथ लगा रहा।
నారాయణ గారేమో ఆయన ఒక పక్క తిరుగుతాడు, ఇంకొక జనసేన అభ్యర్థి ఏమో కొన్ని దగ్గర తెలుగుదేశం వాళ్ళని వేసుకొని నేనే అభ్యర్థి అని తిరుగుతున్నాడు.
मैं नहीं समझ आ रहा।
అంటే ఎవరు స్వామి అభ్యర్థి? కూటమి. సరే, మీరు చెప్పొచ్చు మా కూటమిలో ఎవరు పోటీ చేసినా అభ్యర్థి అనేది చెప్పొచ్చు, తప్పులేదు. నారాయణ గారు పోటీ చేస్తారా లేకపోతే మనుక్రాంత్ రెడ్డి పోటీ చేస్తారా మీ కూటమిలో సంబంధించి ఎవరైనా పోటీ చేసుకోండి, అభ్యంతరం లేదు. కానీ ఈ రోజుకి కూడా ఎవరు అభ్యర్థిలో తెలియని పరిస్థితుల్లో మీరున్నారు. సరే, వాస్తవానికి పాపం మా మనుక్రాంత్ రెడ్డి కష్టపడటంలో తానికేదో పవన్ కళ్యాణ్ గారి టికెట్ ఆయన కష్టపడుతున్నారు, కానీ ఆయనకన్నా అన్ని రకాలుగా బలవంతుడైన నారాయణ గారు కాబట్టి ఆయన తాయిలము కొన్ని రకరకాల దాదాపు పెద్ద ఎత్తున కోట్ల రూపాయల చేతులు మారిని ఈ అధినాయకుడికి ఏదైతే ప్యాకేజ్ అందిందని కూడా ఒక విశ్వసనీయ సమాచారం ప్రకారం ఒక నిర్ణయం జరుగుతుంది. ఏదో పాతికో ముప్పై కోట్ల రూపాయలు ఆయనకి ఇచ్చేస్తే ఎట్లా ఇది వదిలేసుకుంటాడు అని కూడా జరుగుతాం. కాబట్టి ఎవరో తెలీదు, ఈయన పార్టీకి ఈయన, ఆయన పార్టీకి ఆయన, వీళ్ళు వాళ్ళని, వీళ్ళని వీళ్ళని. అరే ప్రజలకు సమస్య వస్తే ఎవరి దగ్గరికి పోవాలి? అసలు కనిపిస్తారా వీళ్ళు? ఇది మీ పార్టీ పరిస్థితి. ఎవరు గీకపోతే వాళ్ళ మాయం, వాళ్ళు కనిపించే పనే లేదు. ఈయనకి ఇస్తే ఆయన కనిపించడు, ఇంకా మళ్ళీ బ్యాక్ టు అమెరికా. ఈయనకిస్తే ఇన్ని రోజులు నేనున్నాను మీకోసం చెప్పి ఈయన కనిపించడు, ఈయన బ్యాక్ టు హైదరాబాద్. అది మీ పరిస్థితులు. ప్రజలు కూడా గమనించుకోవాలని మాత్రం తెలియజేస్తాను. ఎవరికి ఇచ్చినా ఎవరు ఈరోజు ఇద్దరు పోయి నా మీద విమర్శలు చేస్తున్న వాళ్ళు, మాకేదో ప్రజల మీద పది సంవత్సరాల నుంచో లేకపోతే రోజు మీద నాలుగున్నర సంవత్సరాలు కనిపించిన వీళ్ళిద్దరూ మూడు నెలలు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రకరకాల హడావుళ్ళు, సతీ సమేతంగా హడావుళ్ళు ఒకరు, ఒక ఆయన ఇంకో రకంగా హడావుడి, తప్పులేదు. కానీ ఒక్కటి మాత్రం చెప్తా ఉన్నా ప్రజలందరికీ కూడా ఆలోచన మాత్రం మీరు చేయండి. కనీసం వీళ్ళిద్దరూ మాకు ప్రజల మీద ప్రేమను రకరకాలు చెప్తున్న వీళ్ళిద్దరూ, మా పార్టీ మీద విచిత్రమైన విమర్శలు చేస్తున్న వీళ్ళిద్దరూ ప్రమాణం చేయగలుగుతారా? వీళ్ళిద్దరూ నాకు టికెట్ ఇవ్వకపోయినా మేము ప్రజల్లోనే ఉంటాం, మేము రోజు అందుబాటులో ఉంటామని ప్రమాణం చేయగలుగుతారా? సరే, ఒక ఆయన అంటే చేస్తాడు, ఆయనకేం లేదనుకో పాపం. ఆ పిల్లోడు ఇంకో పిల్లోడు అంటే పాపం కొత్త కాబట్టి కోయించుకునేదానికి సిద్ధంగా ఉన్నాడు. సో దానికి కూడా చెప్తారు వీళ్ళు. నిన్నదో చెప్పాడు మారుస్తున్నారంట, వీళ్ళు ప్రజల్లోకి లేరంట. అది కూడా చూస్తారు కదబ్బా, మూడు నెలల్లో ఎవరు నామినేషన్ వేస్తారు? సరే, మీ దాంట్లో కూడా ఎవరో ఒకరే వేస్తారు అనుకోండి, ఇద్దరులో వేసిన వేసిన సెకండ్ డే ఇంకొక ఆయన ఉండడు టౌన్లో నుంచి, గాయబ్ ఫరార్. అది మీ పరిస్థితులు. నాయకులకి ప్రజలకి చెప్తా ఉన్నా, ఈ మూడు నెలలు తిరిగే వాళ్ళ కోసం మోసపోవద్దు. నేను ఉన్నప్పుడు నేను ఏదో చెప్పాడు, వరదల్లో నేను ఎట్ట చేశాను ఇట్ట చేశానని. అట్ట చేసావు ఇట్ట చేసావు. ఇక్కడ మందికి మూలాపేటలో అన్నం వండి పెట్టాం. ఆ రోజులో మేము రాత్రి మొగులు తిరిగాం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనిపించకుండా పోయినావే.
నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనీసం ముఖం కూడా చూపలేదే. కరోనా వచ్చినప్పుడు వైసీపీకి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా నాకు కూడా కరోనా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? పెద్ద హాస్పిటల్లో మొత్తం తిరుగుతూ ఉన్నప్పుడు నెక్స్ట్ రోజు నాకు వచ్చింది. మీలాగా ఇళ్లలో పడుకోలే తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులాగా వైసీపీ వాళ్ళు ఎక్కడికెక్కడికి తిరిగారు, మీరు వెళ్ళిపోయి ఇళ్లలో పడుకున్నారు. అది మీ పరిస్థితి. కాబట్టి ఎవరికి రా నాయన టికెట్? ఆయనకే, ఈయనకే? ఆయనకు వస్తే నువ్వుంటావా, నువ్వు వస్తే ఈయనుంటాడా? ఒకరు గాయ ఒకరు ఆ సెకండే పరారు. అది మీ పరిస్థితులు. అంటే మా మనుక్రాంత్ సోదరుడికి అయితే మాత్రం చెప్తా, పాపం పది సంవత్సరాల నుంచి ఆడ తిరుగుతూ ఉన్నాడు. ఎట్టాడా కొన్ని కారణాల వల్ల పెద్ద పెద్ద పేమెంట్లు ఆడ మారుతాయి బిడ్డ. వైసీపీ కావాలంటే మేము ఆదరిస్తాం రా, మంచి పిల్లోడని అంటున్నారు. కాబట్టి ఎట్టా ఉన్నాడు పాప, అమెరికాకి మళ్ళీ సర్దేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఊరిని ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఎక్కువ ఎక్కువ వైఎస్ జగన్ వైసీపీని తిడతా ఉన్నాడు, ఎట్టంటే మాట్లాడుతున్నాడు. నీకు లేదు, నువ్వు బ్యాక్, అది పరిస్థితులు. కాబట్టి విమర్శలు చేసే ముందు ఎవరుంటారో ఫస్ట్ తెలుసుకొని, ఎవరు రంగంలో ఉన్నారో తెలుసుకొని ఫిక్స్ చేసుకొని వచ్చి తిరగండి, బాగుంటుంది.